అన్ని డిపోల్లో 1/2019 సర్క్యులర్ ను పటిష్టంగా అమలు చేయాలని కోరుతూ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ ఆర్టీసీ డిపో కార్యాలయం ఎదురుగా చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 9వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా యూనియన్ కాకినాడ జిల్లా అధ్యక్షులు డివి రమణరాజు, జిల్లా ముఖ్య సలహాదారులు ఓఆర్ బాబులు మాట్లాడుతూ తుని, ఏలేశ్వరం డిపోలలో డ్రైవర్లను ఎక్సైజ్ పేరుతో కాకినాడ డిపోకి పంపే విధానాన్ని తక్షణమే నిలిపివేయాలని, గ్యారేజీ కార్మికులు సమయానికి డ్యూటీ దిగే విధంగా చర్యలు తీసుకోవాలని, అన్ని రూట్లు సర్వే చేసి సరైన రన్నింగ్ టైంలో ఉద్యోగులను విధులకు పంపించాలని, కేఎంపీఎల్ పీకే పేరుతో వేధింపులను ఆపాలని, ఏలేశ్వరం డిపో డ్రైవర్ ఎస్వి రమణను వెంటనే డ్యూటీలోనికి తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడంలో అలసత్వం వహిస్తే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో National Mazdoor Unity Association depot president Govind, publicity secretary LVVS Prakash తదితరులు పాల్గొన్నారు.
మజ్దూర్ యూనిటీ అసోసియేషన్, నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్, రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి.
ఎండి గారు ఇచ్చిన సర్కులర్ 1/1919 సర్కులర్ ఇచ్చారు.
నిలబెట్టు.
ఆ ఎండి ఇచ్చిన సర్కులర్ని అమలు చేయమన్నాం తప్ప ఏదో జీతాలు ఇవి కాదు మేము అడిగింది కాదు. డిపో మేనేజర్ జూనియర్, అతనికి ఏమి తెలియట్లేదు. సీనియర్ అయినటువంటి డిప్యూటీ గారు ఉన్నారు, ఆయనకైనా తెలియాలి. ఆయన కూడా పట్టించుకోలేదు. మరి ఎండి గారు ఇచ్చిన సర్కులర్లు ఉల్లంఘించాలంటే ఈయన ఏదైనా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయినా అయి ఉండాలి, లేకపోతే అయి ఉండాలి. మరి ఆయన డిమాండ్ని, ఆయన ఇచ్చిన సర్కులర్ని ఉల్లంఘించాలంటే మరి ఈ బాధ్యత అంతా కూడా డిప్యూటీ గారి మీద పడుతుంది. ఇది ఏ విధమైన సమ్మె దానిలోకి వెళ్తే ఆ బాధ్యత డిపో మేనేజర్, డిప్యూటీ గారే బాధ్యత వహించాల్సి.
నేను కాకినాడ డిపో డ్రైవరు. అదేవిధంగా మరి కాకినాడ జిల్లా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ రమణ్ బాస్ సార్ నా పేరు. మరి ఈరోజు నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా మరి గత 27 రోజులుగా నైట్ ప్రాక్టీస్, అదేవిధంగా మరి ఈరోజు 9వ రోజు నిరాహారదీక్షలో మరి మాకు ఏదైతే 2019 సర్క్యులర్ ఉందో దానికి విరుద్ధమైన చర్యలు మేనేజ్మెంట్ తీసుకుంటుంది కాబట్టి దానికి నిరసనగా మరి కార్యక్రమం అయితే మేము చేపట్టడం జరిగింది. మరి ఈ సందర్భంలో తుని కానీ, కాకినాడ కానీ, అదే ఏలేశ్వరంలో కానీ జరుగుతున్న దీని మీద మరి డిప్యూటీ గారి దగ్గర గత నెల ఈ నెల 10వ తారీఖుని మేము 28 అంశాల మీద మెమోరాండం ఇచ్చాం. ఆ మెమోరాండం సంబంధించి కొన్ని కొన్ని అంశాల్లో సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏదైతే మాకు ప్రధానంగా ఉన్న సమస్యలు ఉన్నాయో 2019 సర్క్యులర్ కానీ, అదేవిధంగా ఏ రోజైతే డ్రైవరు లింక్ డ్యూటీ అంటే ఆ రోజు డ్యూటీ నుంచి మళ్ళీ అదే రోజు డ్యూటీకి వెళ్ళడం అది కానీ, అదేవిధంగా ఏలేశ్వరం తుని నుంచి ఎక్సెస్ పేరుతో డ్రైవర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, అది కూడా వద్దని చెప్పను.
న్యూటీ న్యూటీ ఇంకా చెప్పు.
దాంట్లో కూడా మాకు సరైన క్లారిటీ రావాలి కాబట్టి మరి ఉద్యమాన్ని అయితే మేము తీవ్ర తీవ్ర స్థాయిలో తీసుకెళ్ళాలని ఉద్దేశంతో 10వ తారీఖు తర్వాత మరి ఏదైతే ఈ రోజు నుంచి ప్రారంభించామో ఈ ఆట 9వ రోజు మరి నిరాహారదీక్షలు ప్రారంభించి ఆ విధంగా మరి శాంతియుతంగా ఒక ప్రయాణికుడికి కానీ, అదేవిధంగా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, 10th class కానీ ఇంటర్మీడియట్ జరిగిన సందర్భంలో కూడా మనం ఎక్కడా కూడా సంస్థకి చిన్న అంతరాయం కూడా కలగకుండా మా డ్యూటీలు చేసుకుంటూ మరి ప్రజలకు కానీ ప్రయాణికులకు కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేక, అదేవిధంగా అధికారులకు కూడా ఇబ్బంది లేని మరి చాలా శాంతియుతంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ చేసుకుంటూ వెళ్తున్న సందర్భంలో మరి ఈ రోజు సరైన స్పందన అయితే మేనేజ్మెంట్ నుంచి రావలేదు.
న్యూ టీవీ తిప్పే ఎండ. చాలు.
దానికి మరి నిన్న ఆ రోజుని గూగుల్ మీట్ ద్వారా జోనల్ కమిటీ సమావేశం జరిగింది. సమావేశంలో మరి అయితే మరి ఈ కాకినాడ జిల్లాలో జరుగుతున్న ఉద్యమానికి ప్రస్తావన సందర్భంలో అక్కడి నుంచి మాకు జోనల్ నుంచి కూడా జోనల్ స్థాయిలో ఈ రోజు ఈడీ గారికి జోనల్ కార్యదర్శి గారు మెమోరాండం ఇస్తున్నారు. మొత్తం జోన్లో ఏదైతే ఇష్యూస్ ఉన్న వీటి మీద కూడా ప్రతి దాని మీద ప్రతి డిపో నుంచి ఏ సమస్యను అన్ని సమస్యలు క్రోడీకరించి 10-11 గంటల సమయంలో ఈడీ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ సందర్భంలో ఆయన ఒక 2 రోజుల 3 రోజుల టైంలో మనకి ఏదైనా సరైన నిర్ణయం తీసుకుంటే సరే, లేదంటే ఈ ఉద్యమాన్ని అయితే స్థాయిలో తీసుకెళ్లి జోన్ స్థాయిలో రెడ్ ఫైట్ చేసే విధంగా రిలే పాస్లు కానీ ఇంకా కావాలనుకుంటే వేరే కార్యక్రమాలు కూడా ముందుకెళ్తాం, స్థాయి ఆమోదంతో మరి ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఏదైతే ప్రధాన కాకినాడ జిల్లాలో సంబంధించి ఏలేశ్వరం డిపో నెంబర్ 19 సర్క్యులర్ విరుద్ధంగా ఆయన సస్పెన్షన్ గురి చేయడం జరిగింది. అదేవిధంగా మరి కాకినాడ డిపోలో కూడా కేవలం ఒక 20 రూపాయలు కలెక్టెడ్ అంటే ఒక టిమ్ డ్రైవర్ని కండక్టర్గా పంపిన సందర్భంలో అతను 93 మంది పాసింజర్లు ఉన్న సందర్భంలో ఒక టికెట్ కలెక్టెడ్ 20 రూపాయలు. అన్ఎక్స్పెక్టెడ్ ఏదో అనుకోని సందర్భంలో జరిగిన సందర్భంలో కూడా దాన్ని కూడా చాలా సీరియస్ తీసుకుని అతను కూడా మరి విధులను సస్పెండ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంకా 2019 గైడ్లో యూనిఫామ్గా ప్రతి ఒక్క చోట కూడా ఏదైతే ఇస్తారో రాష్ట్రం మొత్తం మీద అదే కాదు యూనిఫామ్గా అన్ని చోట్ల అదే విధంగా శిక్షలు ఉంటుంది. అలా కాకుండా డిపో స్థాయిలో కానీ డిపో స్థాయిలో కానీ వారు విచక్షణ రహితంగా వారు అయితే ముందుకెళ్ళిపోతున్నారు. క్యాంపులు లేకపోతే కానీ వాళ్ళకి అనుకూలంగా వ్యక్తులకు అయితే కొంచెం వాళ్ళు
మీ ప్రధాన డిమాండ్ చెప్పండి. మీ డిమాండ్లు, ప్రధాన డిమాండ్ చెప్పండి, డిమాండ్ చెప్పండి.
మెయిన్ డిమాండ్ చెప్పండి.
2019 ఖచ్చితంగా మాకు అమలు జరగాలి సార్. అదేవిధంగా మరి ఏపీకే ఈ కానీ కేంపుల పేరు మీద కూడా కొద్దిగా కొద్దిగా అవి ఉన్నాయి, వాటిని కూడా పూర్తి స్థాయిలో అరికట్టి కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ
2019.
ప్రధానంగా 1/19 2 circular 2/2/19 circular అమలు చేయాలి. ప్రధానంగా అయితే మరి మాకు అదే.
పాత విధానాన్ని అమలు చేయాలి.